శానిటరీ వర్కర్స్ మరి వాళ్ళకి నిన్న ఇవాళ పేపర్ చూశాను, వాళ్ళని కూడా ఇప్పుడు వెళ్ళి కలిసి మాట్లాడాను. ఓ అబ్బాయి ఒక స్టెప్ దిగారు మీకు గవర్నమెంట్, సరే బాగానే ఉంది, ఇంక మనకి తేడా దగ్గరకు వచ్చింది కాబట్టి 2 రోజుల్లో సెట్ అయిపోతుందని చెప్పి నేను ఆనందంగా వాళ్ళు చెప్తే వాళ్ళు నాకు షాక్ అయ్యే విషయం వాళ్ళు చెప్పారు. అయ్యా, ఇది జగన్మోహన్ గారు రెడ్డి గారి యొక్క అంకెల గారడి, మాకు 15,000 ఇప్పుడు జీతం ఇస్తున్నారు, 6,000 రూపాయలు మన హెల్త్ అలవెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆయన చెప్పింది 21,000 ఇస్తామన్నారు, హెల్త్ అలవెన్స్ ఎవరట. చూడండి, అంటే కుడి చేతితో కొడతాం కాదు, మేము ఇప్పుడు రోళ్ళ కర్రతో కొడతాం, ఎడం చేతితో కొడతాం, కానీ కుడి చేతితో కాకుండా ఎడం చేతితో రోళ్ళ కర్రతో కొడతాం అని చెప్తున్నారు వాళ్ళది. అంటే ఏంటో మరి ఈ ప్రభుత్వం అనేది అసలు అధికారులు చెప్పడానికి అధికారులు కానీ సిగ్గుపడతాం లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి మంత్రి వరకు అదే ఉపసంఘం అంటున్నారు. ఎంతో సీనియర్ శ్రీ బొత్స సత్యనారాయణ గారు కానీ ఇతర నాయకులు కానీ మరి వీరు కూడా ఇది సమంజసం కాదని అనిపించట్లేదా? అంటే రెండు కలిపి మరి ఒకే అంకి కింద ఇస్తా ఉంటే వాళ్ళకి ఏంటి ఇబ్బంది, వాళ్ళకి ఏంటి తేడా? వాళ్ళకి ఇచ్చే అమౌంట్ పెరగాలి తప్పించి. అంటే అంకెల గారడి, ఈ అంకెల గారడిని మరి చాలా తప్పు పడుతున్నాం. సామాన్యులతో మీరు మరి వాళ్ళ వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దని ఇమ్మీడియట్గా మరి ఎవరైతే మున్సిపల్ వర్కర్స్ వారి మరి ఈ ఒప్పంద కార్మికులు మరి ఎవరైతే ఈ యొక్క పనులు బహిష్కరించి మరి వాళ్ళు స్ట్రైక్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇమ్మీడియట్గా వాళ్ళు కోరుతున్న కోరికలను నెరవేర్చాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.